ప్రభు ఆ మార్గంలో పోవుచుండగా పుట్టు గుడ్డివాడైన ఒక మనుషుడు కనపడాడు. ఆయన శిష్యులు వచ్చి యేసుప్రభు ఏమంటున్నారు, శిష్యులు అడుగుతున్నారు. యేసుప్రభు ఆ మార్గంలో వెళుతున్నప్పుడు ఆయన శిష్యులు కూడా యేసుప్రభు వెంట ఉండి ఒక గుడ్డివాడు పుట్టినది మొదలుకొని గుడ్డివాడైన ఒక మనుషుడు ఆ మార్గంలో కనబడినప్పుడు శిష్యులు యేసుప్రభుని అడుగుతున్నారు, అయ్యా వీడు గుడ్డివాడుగా పుట్టుటకు వీడైనా వీడి కన్నవారైనా పాపం చేసినారా అని అడిగినప్పుడు చూడండి, మన లోపల బాధలు కానీ బలహీనతలు కానీ వ్యాధులు కానీ రోగాలు కానీ కలిగినప్పుడు అవి మన బలహీనతలు కృంగజేయడానికి కాదు, కానీ నువ్వు స్వస్థతలు ఉండాలని నీ ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకే బలహీనత కలిగింది. నువ్వు నమ్మకంగా ప్రార్థన చేసినప్పుడు నీకు సంపూర్ణమైన ఆరోగ్య స్వస్థత దేవుడు కలుగజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తాడట? స్వస్థపడుతుంది. విశ్వాసం ఉన్నట్టయితే మన జీవితంలో కార్యం దేవుడు తప్పకుండా జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే వీడైనా వీడు కన్నవాడైనా పాపం చేస్తున్నా అని అడిగినప్పుడు చూడండి, యేసు ప్రభు ఒక మాట అన్నాడు, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచుటకే వీడు గుడ్డివాడుగా పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే చూడండి, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడును పని చేయలేడు. పగలనగా వెలుగున్నప్పుడు, దేవుని వాక్యం తెలిసినప్పుడు, దేవుడు మనం దర్శించినప్పుడు, నీ జీవితంలో దేవుడు కార్యం జరిగించినప్పుడే ఇతరులకు సాక్ష్యం చెప్పాలి. అనేక మంది మందిరానికి నడిపించేవారుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పగలు వెలుగున్నప్పుడే మనం వెలుగు సంబంధం దేవుని ప్రకటించే వారిగా ఉండాలి. రాత్రి సంబంధులు చీకటి సంబంధులు, రాత్రిపూట ఎవరు పని చెయ్యలేరు. కాబట్టిగా పగలున్నంత వరకు దేవుడు చేసిన క్రియలు ఇతరులకు సాక్ష్యంగా, ఇతరులకు చెప్పేవారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు లోకమునకు వెలుగని చెప్పను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ.
దయచేసి జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Thank you. Praise Lord.
అయితే చూడండి, నేను లోకంలో ఉన్నప్పుడు లోకము నాకు వెలుగు అని చెప్పాను. దేవునికి స్తోత్రం.